గురుగారు, ఇప్పుడు వీధి పోట్లలో కొన్ని మంచి వీధి పోట్లు కూడా ఉంటాయి అంటారు కదా. ఇప్పుడు ఈశాన్య వీధి పోటు అనేది సత్ఫలితాలు ఇస్తుంది అని చెప్తారు. అంటే ఒక స్థలం ఉమ్మడి స్థలానికి ఈశాన్య వీధి పోటు ఉన్నప్పుడు ఆ స్థలాన్ని రెండుగా డివైడ్ చేసుకోవాల్సి వస్తాయి. అన్నదమ్ములు ఉంటారు, తర్వాత పంచుకొని విడివిడిగా ఇల్లు కట్టుకోవాల్సి వచ్చినప్పుడు అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇద్దరికి కూడా శుభ ఫలితాలు వస్తాయా?
అంతేనమ్మా. ఇప్పుడు ఉదాహరణకమ్మా మనకు ఒక తూర్పు రోడ్డు ఉందమ్మా. మనకు తూర్పు ఈశాన్య వీధి చూపు ఉండొచ్చు, లేక ఉత్తరం రోడ్డు ఉంటుంది, ఉత్తర ఈశాన్య వీధి చూపు ఉంటుందమ్మా. ఉత్తర ఈశాన్య వీధి చూపు ధన జన ఆకర్షణ కలదమ్మా. జనాకర్షణ బాగుంటుంది, ధనాకర్షణ బాగుంటుంది. ఉదాహరణకు ఆ ఇంట్లో ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకుందాం. ఇద్దరు కూడా బాగా కలిసి వస్తుందమ్మా, ఉన్నంత స్థాయిలో వెళ్ళిపోతారమ్మా. వాళ్ళు దేశ విదేశాల్లో కూడా వాళ్ళ పిల్లలు చదువుకోవడము, గొప్ప స్థాయిలో ఉండడం, అంత సత్ఫలితాలు ఇస్తుందమ్మా. కానీ వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళ పిల్లలు పెద్దగా అయ్యి వీళ్ళ పిల్లలకి మ్యారేజ్ చేస్తారో అప్పుడు కంపల్సరీ పంచుకోవాలని ఇద్దరు పెద్దవారు పై భాగంలో, చిన్నవారు కింది భాగంలో వస్తారమ్మా. అప్పుడు ఆ ఈశాన్య వీధి పోటు అనేది ఏమవుతుందమ్మా, కింది వాళ్ళకి ఏమవుతుందంటే పూర్తి ఉత్తరం ఈశాన్యం ఉత్తరం వీధి పోటు అని అవుతుంది, లేకుంటే ఉత్తర వాయువ వీధి పోటు అయినా అయ్యే అవకాశాలు ఉంటాయమ్మా. అలా ఈశాన్య పోటు కానీ ఈశాన్య చూపు ఉన్న స్థలాన్ని పంచుకోకుండా ఉమ్మడిగా ఉండడం ఒక మంచి సలహా. లేదంటే ఇద్దరు అన్నదమ్ములు ఎవరో ఒకరు వాల్చుకొని ఉంటే సత్ఫలితాలు ఇస్తుందమ్మా. అలా కాకుండా ఇద్దరు అన్నదమ్ములు పంచుకున్నాం అనుకోండి, ఇద్దరికీ చెడు ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే మధ్యలో నుంచి ఎప్పుడైతే మనం గోడ పెట్టేసుకొని, ఇప్పుడు పాతిల్లు ఉంటుంది ఆల్రెడీ నైరుతిలో పాతిల్లు ఉన్నప్పుడు కొంచెం చిన్న ఆయనకి కింది ఖాళీ స్థలం ఇవ్వాల్సి ఉంటుంది. ఆయన కొత్తగా నిర్మాణం చేసుకుంటాడు. అప్పుడు ఆ ఇల్లు చాలా బలంగా ఉంటుంది కొత్తగా నిర్మాణం చేసుకున్నప్పుడు.
అవును.
ఈ ఇల్లుకి ఏమవుతుంది, పాతిల్లు ఒక 10, 15, 20 ఇయర్స్ బ్యాక్ కట్టి ఉంటారు, లేకుంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ కట్టి ఉంటారు. అప్పుడు ఏం జరుగుతుందంటే దీనికి రోజు రోజుకు జీవశక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఆ ఉత్తరవాయు వీధిపోటు ఒకే స్థలాన్ని రెండుగా డివైడ్ అయినప్పుడు అన్నదమ్ముల మధ్య గొడవలు, పగలు పెరగడము. అంటే చిన్నవాడంటే ఆయనకి నీచమైన పోటు ఉంటుంది, జ్ఞానానికి మంచివాడు కావచ్చు, కానీ వాస్తు పీడించే పోటు ఎలా ఉంటుందంటే పెద్దవాడికి బెదిరించడం, ఏదో ఒక చేసేవేయడం అనవసరంగా, అంటే ఆ పగలు కక్షలు అలాంటి పెంచే అవకాశాలు ఉత్తరవాయు వీధిపోటుకు ఉంటుందమ్మా. అది నీచవాయు వీధిపోటు. ఇలాంటి సంగతులు ఎన్నో మేము చూడడం జరిగింది. అందుకని ఎవరైనా కూడా ఈశాన్య వీధిపోటు కానీ ఏదైనా శుభ వీధి చూపు ఉన్నప్పుడు అలాంటి స్థలాన్ని రెండు భాగాలు కానీ మూడు భాగాలు చేసుకోవడం కంటే ఎవరైనా ఒకరు వాల్చుకోవడం మంచిది. లేదంటే లేటెస్ట్ కల్చర్ ప్రకారం పాతిల్లును లోపల తీసేసి ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ఆరోహణ కానీ అవరోహణ క్రమంలో మూడు అంతస్తులు కట్టుకుంటే ముగ్గురు అందరూ ఓపెన్ గ్రౌండ్లో ఉంటే అందరికీ సత్ఫలితాలు చాలా బాగుంటుంది. కానీ పంచుకోవడం వల్ల మాత్రం చాలా ఇబ్బందులు వస్తుంటాయమ్మా. అసలు ఆ శత్రుత్వం ఎలా ఉంటుందంటేనమ్మా, అలాంటి ఇండ్లని సవరణ చేయనప్పుడు భగవంతుడు కొంతమందికి తెలియజేస్తూ ఉంటాడమ్మా, కొంతమంది దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ప్రాణానికి ముప్పు జరిగే వాటి అవకాశాలు కూడా ఉంటాయమ్మా. ఎందుకంటే నా ప్రాక్టికల్ లైఫ్లో ఎన్నో చూడడం జరిగింది.
అవును.